అహల్య యామిని ఇంటికి వెళ్తుంది. ఈ సమస్యకు కారణం నేను. అర్జున్ ప్రసాద్ గారిని బయటికి వచ్చేలా చేయండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి అహల్య యామిని కాళ్ల మీద పడుతుంది. ఆపవే నీ నాటకాలు, పైకిలే అని చెప్పి యామిని అంటుంది. అహల్య లేచి నుంచుంటుంది. మా రెండు కుటుంబాలు బాగుండాలంటే నీ దగ్గరే సమస్యకు పరిష్కారం ఉంది అని చెప్పి యామిని చెప్తూ ఉంటుంది. మీరు ఏం చేయమన్నా చేస్తాను, అర్జున్ ప్రసాద్ గారు బయటికి రావాలి అని చెప్పి అహల్య చెప్తూ ఉంటుంది. గౌతమ్ తిరిగి రానంత దూరానికి నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పి యామిని చెప్తూ ఉంటుంది. అహల్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నందు ఇలా ఇవ్వు అని చెప్పి యామిని అడుగుతూ ఉంటుంది. నందు పాయిజన్ బాటిల్ని యామినికి ఇస్తాడు. యామిని అహల్యకు పాయిజన్ బాటిల్ని చూపిస్తూ, ఇది పాయిజన్, దీనిని నువ్వు తీసుకుంటే గౌతమ్ తిరిగి తీసుకురానన్ని లోకాలకు నువ్వు వెళ్ళిపోతావు, అప్పుడు మా రెండు కుటుంబాలు నష్టపోకుండా కలిసి ఉంటాయి అని చెప్పి యామిని అహల్యకు చెప్తూ ఉంటుంది. మరి యామిని చెప్పిన విధంగా అహల్య పాయిజన్ తీసుకుంటుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.